హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఖర్జూరంలోంచి పిక్కలన్నీ వేరు చేసి దాన్ని ఒకసారి కడిగేసి ఇగో ఇలాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగాలి కాబట్టి. ఇదిగోండి, పొయ్యి కొంచెం వేడెక్కింది. ఎప్పుడైనా పొయ్యిని సిమ్లో కానీ అంతకంటే కొంచెం ఎక్కువ కానీ పెట్టుకోవాలి, లేకపోతే ఇవి వేగకుండానే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం బాదం పప్పుని ముక్కలు చేసుకుని వేయించుకుంటున్నాం. ఇదిగోండి, ఇవి దగ్గరగా వేగాయి. ఇప్పుడు దాంట్లో పిస్తా పప్పును వేసుకున్నాం, వాటిని కూడా ముక్కలు కట్ చేసుకున్నాం. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలని మనం ఇందులో వాడచ్చు. చూడండి, కూడా చాలా స్లో ఫ్లేమ్లోనే వేగుతున్నాయి, లేకపోతే ఏమవుతుందంటే మాడిపోతాయి కాబట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. గుమ్మిడి గింజలు ఇప్పుడు మనం వేసుకున్నాం, అవి కూడా నెమ్మదిగా వేగుతున్నాయి చూడండి. ఇవి వాటర్ మెలన్ సీడ్స్. చెప్పుకున్నాం కదా ఇందాక మనం, ఏ రకమైన కూడా ఈ డ్రై ఫ్రూట్స్ మనం ఇందులో వాడుకోవచ్చు. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ చాలామంది తినడానికి బద్ధకంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కనుక ఇలాంటి లడ్డు చేసి పెడితే ఆటోమేటిక్గా అన్ని పోషక విలువలు వాళ్ళకి అందుతాయి. అందుకు మనం ఈ లడ్డూని ఇలా ప్లాన్ చేసుకోవాలి. చూసారు, ఇప్పుడు మనం సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాము.
ఇంకా మీకు ఇందులో కావాలంటే వేరుశనగ వేరుశనగ గుళ్ళు, తర్వాత నూలుపప్పు కూడా వాడుకోవచ్చు, అది మీకు నచ్చితే. నేనైతే వాడట్లేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అన్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్తో మాత్రమే చేస్తున్నాను. నువ్వుల పప్పు, వేరుశనగ గుళ్ళు అవి ఏంటంటే మనం విడిగా కూడా వేరువేరుగా చేసుకోవచ్చు. ఇవి అన్నీ కలుస్తున్నాయి కాబట్టి దీన్ని ఈ మోడల్లో మనం తయారు చేసుకుంటున్నాం. చూడండి అవి ఎంత బాగా వేగుతున్నాయో. ఇవన్నీ దగ్గరగా ఇంకా వేగడం అయిపోతున్నది. కొంచెం నెయ్యి మధ్య మధ్యలో వేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేగాలి కాబట్టి. ఇదిగోండి ఇంకా మనం కొంచెం నెయ్యి వేసుకున్నాము. ఇందులో బాదము, పిస్తా ఇవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి అన్నీ మనం ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాము. అవి అలాగే వేస్తే పెద్దగా అయిపోతాయి కాబట్టి ఇబ్బంది పడతారు తినడానికి. కాబట్టి ముందుగానే ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. జీడిపప్పు వేసుకోవాలి. అగోండి జీడిపప్పు వేసి ఇప్పుడు మనం జీడిపప్పును కూడా దీంతోనే ఫ్రై చేస్తున్నాము. నెక్స్ట్ ఇగోండి కిస్మిస్ పళ్ళు వేసుకున్నాం. ఇవి కూడా బాగుంటాయి కాబట్టి టేస్ట్కి వీటిని కూడా ఇందులో మనం యాడ్ చేసుకున్నాం. అవి వేగడాన్ని బట్టి ఏవి ఫాస్ట్గా వేగుతాయో వాటిని కొంచెం ఆలస్యంగా వేసుకున్నాం. ఏవి కొంచెం వేగడానికి టైం పడుతుందో అది కొంచెం ముందుగా వేసుకుని వేయిస్తున్నాము. ఇదిగోండి ఇందులో కొంచెం గసగసాలు వేయించుకుంటున్నాము. అవి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటాయి మనకి, అందుకు గసగసాలు వేయించుకొని ఉంచుకుంటాము. చాలా కొంచెమే పడతాయి గసగసాలు, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. ఇలా వేసామంటే అలా తీసేయవలసిందే, అవి అయిపోయింది చూసారు, అప్పుడు వేగిపోయేవి కాబట్టి పెద్దగా టైం ఇవి పట్టదు.
ఇప్పుడు ఇందాక వేగిపోయిన డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకొని, ఇందాక మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్న ఖర్జూరం పేస్ట్ ఉంది కదా, దాన్ని మూకుట్లో నెయ్యి వేసి ఆ నెయ్యిలో దీన్ని మనం వేయించాల్సి ఉంటుంది. వేయించడం అంటే దగ్గరగా అది కొంచెం అయ్యే వరకు చేస్తే ఆ తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం మిక్స్ చేసుకొని మరొక ట్రిప్పు ఉండలు దగ్గరగా అయ్యే పేస్ట్ వరకు చేసుకొని అప్పుడు ఉండలు చేసుకోవడానికి వీలు పడుతుంది. చూడండి, ఇప్పుడు ఇది వేగుతున్నది. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుంది. మనం ఎలాగో నాన్ స్టిక్ పెట్టాము కాబట్టి పెనము ప్రాబ్లం లేదు, అది అంటేస్తుంది మాడిపోతుంది అన్న టెన్షన్ కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ పే పేస్ట్ని నెయ్యిలో మనం వేయించుకుంటున్నాం. చూడండి, అలా కలుపుతూ ఉండాలి. అంటే మనం ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వాడట్లేదు, ఎందుకంటే మనకి ఖర్జూరం పేస్ట్ తాలూకా స్వీట్ ఏదైతే ఉందో అదే సరిపోతుంది. కాబట్టి మనకు మరి బెల్లంతో కానీ పంచదారతో కానీ పని లేదు. ఒకవేళ చేసుకోవాలనుకుంటే ఖర్జూరం కొంచెం వేసుకుని బెల్లం కూడా వేసుకోవచ్చు, లేదంటే పంచదార కూడా వేసుకోవచ్చు. అది మీరు తీసుకునే ఆప్షన్. మీకు ఏది బాగుంది అనిపిస్తే చేయొచ్చు. నేనైతే వేయట్లేదు, ఓన్లీ ఖర్జూరం పేస్ట్ ఇది. ఇదిగోండి, ఇది కూడా దగ్గర పడిపోయింది. మ్యాక్సిమం దగ్గర పడిన తర్వాత అగో మన డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో మనం వేసుకున్నాం. వేసుకొని ఈ పేస్ట్లో ఇవి కలిసినంత వరకు అదే పొయ్యి మీద కలపాలి. చూడండి, ఇప్పుడు అనిపిస్తున్నది ఖర్జూరం పేస్ట్ తక్కువ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అని, కానీ కాదు, అది వేగేటప్పటికల్లా మనకి సరిపోతుంది. ఇదే దీను.
చూడండి, వేగడం అయిపోయింది. చూసారు, ఇందాక మనం అనుకున్నట్టు కాకుండా ఎంత దగ్గర పడిపోయిందో. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని మరొకసారి దాన్ని శుభ్రంగా కలుపుకుంటున్నాము. నెయ్యి వేసి పేస్ట్ని వేయించడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ కూడా చాలా చక్కగా ఉంటుంది. లేకపోతే ఏంటంటే కొంచెం పచ్చివాసన వేసినట్టు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కోసారి మనకి ఖర్జూరం కనుక కనిపించాలి డ్రై ఫ్రూట్ లడ్డూలో అనుకుంటే సగం ఖర్జూరం మాత్రం పేస్ట్ చేసుకొని కొంత ఖర్జూరాన్ని పక్కన ఉంచుకుంటే అప్పుడు మన డ్రై ఫ్రూట్ లడ్డూలో అది కూడా కనిపిస్తుంది, ఖర్జూరం కూడా కనిపిస్తుంది. నేనైతే అలా ఉంచలేదు, అలా కూడా ఉంచుకోవచ్చు. ఇదిగోండి, మనకి డ్రై ఫ్రూట్ లడ్డు తాలూకా పేస్ట్ అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఉండలు చేసుకుంటున్నాం. ఉండలు చేసేటప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటే ఉండలు కొంచెం ఈజీగా వస్తాయి. పేస్ట్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఉండల్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, మనం అనుకున్న ఉండలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అన్ని డ్రై ఫ్రూట్స్ కనిపిస్తూ చాలా చక్కగా వచ్చాయి. ఇవి మీకు చాలా కాలం నిల్వ ఉంటాయి, బయటనే ఉంచొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాలన్న ఇబ్బంది ఏమీ లేదు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? Thank you for watching. Please subscribe my channel.